జాతకంలో చంద్ర దోషమా, మానసికంగా ఇబ్బందులా ఈ మంత్రాలను జపించండి. హిందూ మతంలో త్రిమూర్తులలో లయకారుడు శివుడిని పూజించడం అత్యంత ఫలప్రదం అని నమ్మకం. శివుడికి అంకితమైన సోమవారంతో పాటు రోజు శివునికి పూజ చేయడం వలన భోలాశంకరుడు కోరిన కోర్కెలు తీరుస్తాడని విశ్వాసం. మహాదేవుడిని పార్వతిని ఆరాధించడం వ్యక్తి తన అన్ని పనులలో విజయం పొందుతాడని, అతని కోరికలన్నీ నెరవేరుతాయని మత విశ్వాసం. శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే శివుడిని ఆరాధన సమయంలో శివ రుద్రాష్టకం స్తోత్రాన్ని పఠించాలి. దీనివల్ల దుఃఖాల నుంచి ఉపశమనం లభిస్తుందని, జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని చెబుతారు. అంతేకాదు, శివునితో పాటు చంద్రుడిని కూడా పూజిస్తారు. సోమవారం నాడు చంద్రుడిని పూజించిన వారికి మానసిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుందని, జాతకంలో చంద్రుని స్థానం బలపడుతుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో శివ రుద్రాష్టకం స్తోత్రం, చంద్రుడి అనుగ్రహం కోసం ఈ మంత్రాలను జపించండి. శివ రుద్రాష్టకం స్తోత్రం. నమామీసమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మ వేద స్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భేజహం నిరాకారం ఓంకార మూలం తురియం గిరిజ్ఞాన గోతీతం మీసం గిరీశం కరాళం మహాకాలకాలం కృపాళుం గుణాగార సంసారపారం నతోహం తుషారాద్రి సంకాసగౌరం గభీరం మనోభూత కోటి ప్రభాశ్రీ శరీరం స్ఫురన్మౌళి కల్లోలిని చారుగంగా లసత్ఫాల బాలేందు కంటే భుజంగా చలత్కుండలం భ్రూసునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాళుం మృగాధీశ చర్మాంబరం రుండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. ప్రచండం ప్రకృష్టం ప్రగల్భం పరేశం అఖండం అజం భానుకోటి ప్రకాశం త్రయశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం. కాలాతీత కళ్యాణ కల్పాంత కారీ సదా సజ్జనానందదాత పురారీ చిదానంద సందోహ మోహాపహారీ ప్రసీద ప్రసీద ప్రభో మన్మధారి. న యావత్ ఉమానాథ పాదారవిందం భజంతీహ లోకే పరేవా నరాణాం న తావత్ సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభో. సర్వభూతాధివాసం న జానామి యోగం జపం నైవ పూజాం నతోహం సదా సర్వదా శంభుతుభ్యం జరాజన్మ దుఃఖోగతాతప్యమానం ప్రభో పాహి ఆపన్న మామీస శంభో. రుద్రాష్టకమిదం ప్రోక్తం విప్రేణ హరతోషయే యే పఠంతి నరాభక్త్యా తేషాం శంభు ప్రసీదతి. ఈ స్తోత్రంతో పాటు సోమవారం సాయంత్రం చంద్రుడి అనుగ్రహం పొందడం కోసం ఈ మంత్రాలను జపించండి. చంద్రుడు అనుగ్రహం కోసం చంద్ర బీజ్ మంత్రాన్ని జపించాలి. మంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః లేదా ఓం సోం సోమాయ నమః. ఈ మంత్రాలను జపించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.